హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ షెడ్యూల్ అయితే ఎప్పుడులా నార్మల్గానే. కొంచెం టూ డేస్ నుంచి హెల్త్ అప్సెట్ ఉండటం వల్ల ఎక్కడికక్కడ అంతా కూడా అలా వదిలేసేసి ఊరుకున్నాను అనమాట, చాలా వరకు ఏం చేయకుండానే. సో చూడండి, నిజంగా మనకి హెల్త్కి ఎంత ఇంపార్టెన్సో. ఏదో చిన్నదే కదా అనుకుంటాము, బట్ ఏ చిన్ని కొంచెం నీరసం వచ్చినా కళ్ళు తిరిగినా కానీ మనం అసలు ఏం చేయలేమన్నమాట. చాలా నిస్సత్తువగా అనిపిస్తుంది. అమ్మో దేవుడా, ఇది వెళ్ళాలా చెయ్యాలనే ఫీలింగ్ వస్తుంది. బట్ నాకైతే పంక్చువాలిటీ ఎక్కువే కాబట్టి అదే డిసిప్లిన్లో ఉండాలి, ఏది ఎలా ఉన్నా అదేదో అక్కడే కూర్చోవాలి, అక్కడే ఇది అవ్వాలి అనే టైప్లో ఆల్మోస్ట్ మెయింటైన్ చేస్తాను. సో అలానే నీరసంతోనైతే స్కూల్కి అయితే వచ్చేసాను. ఎక్కడెక్కడ ఉంటే అవన్నీ అయితే కొంచెం సర్దేశాను అనమాట నీట్గా కొంచెం, నిన్న వదిలేసి వెళ్ళినవి కానీ అవన్నీ కానీ. సో మనకి కాఫీ అయితే ఎడిక్ట్ కాబట్టి కాఫీ లేనిదే పని జరగదు కాబట్టి కాఫీ అయితే స్టవ్ మీద పెట్టుకుని వీడియో అయితే చేస్తున్నాను. నెక్స్ట్ ఈరోజు కొంచెం మళ్ళీ గుంటూరు సైడ్ వెళ్ళే పని అయితే ఉంది ఆల్మోస్ట్. సో కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి అమ్మ వాళ్ళు డ్రైవర్ని పంపిస్తారు. సో పంపించిన తర్వాత ఏది ఏ టైంకి వస్తారో ఎలా వస్తారో చూసి ఇంకా అలా వెళ్ళాల్సి ఉంటుంది. అసలే నీరసం, మళ్ళీ దానికి తోడు నాకున్న జబ్బు ఏంటంటే ఏమున్నా ఎన్నున్నా కారు పడదు, బస్సు పడదు. ఇది నాకు ఒక మైనస్ అయిపోయింది ఏ చిన్న జర్నీకి కూడా. సో అసలు ఎలా వెళ్ళాలా ఏంటని ఆలోచిస్తూ మళ్ళీ ఈవినింగ్కి మళ్ళీ సిక్ అయిపోతానా ఎట్లాగా ఏంటని ఉన్నా, బట్ అయినా పనులు అయితే చేసుకోవాలి కదా, ఏదైనా తప్పదు ఎట్లా ఉన్నా. దానికోసం అయితే కొంచెం హడావుడిగా ప్రిపేర్ అవుతూ ఉన్నాను అనమాట ఇంకా. సో కాఫీ అయితే రెడీ అయిపోయింది. చాలా ప్రశాంతంగా అయితే కూర్చుని తాగుతాను అవి మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ ఎంజాయ్ చేస్తూ. చాలా మైండ్ రిలాక్సింగ్ వస్తుంది. అది కాఫీ అడిక్ట్ అయిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. Yes, thank you for share it. మీతో వీడియో షేర్ చేస్తాను.